హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. దేశంలో కొత్త వైరస్ కలకలం, ఆరుగురు పిల్లల మృతి. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 4.5 ఏళ్ల కిందట చైనాలో తొలిసారి వెలుగు చూసిన కరోనా వైరస్ మహమ్మారి ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. దీని ప్రభావం ఇంకా కొనసాగుతూనే ఉంది. పలు వేరియంట్లు పుట్టుకొచ్చి దాడి చేస్తూనే ఉన్నాయి. ఈ తరుణంలోని కొత్త రకం వైరస్లు వెలుగులోకి రావడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. తాజాగా దేశంలోని చాందీపురా వైరస్ కలకలం రేపుతుంది. ఈ వైరస్ బారిన పడిన గుజరాత్లోని సబర్కాంతా, ఆరావళి జిల్లాలోని ఆరుగురు చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. పిల్లలపై దీని ప్రభావం ఎక్కువగా ఉన్నట్లు వైద్యుల నివేదికలు హెచ్చరిస్తున్నాయి. కేవలం 5 రోజుల్లోనే ఆరుగురు పిల్లలు మృతి చెందడం వైరస్ తీవ్రతకు అద్దం పడుతుందని వైద్యులు పేర్కొన్నారు. చాందీపురా వైరస్ బాధితుల్లో మొదట ఫ్లూ వంటి జ్వర లక్షణాలు కనిపిస్తాయి. అనంతరం మూర్ఛ, వాంతులు, వికారం వంటి సమస్యలతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోతారు. వైరస్ సోకిన పిల్లల్లో ఎన్సెఫలైటిస్కు దారితీసి కోమాలోకి వెళ్లిపోతారు. తొలిసారిగా ఈ వైరస్ను 1965లోని మహారాష్ట్రలోని నాగపూర్లోని చాందీపురా గ్రామంలో గుర్తించారు. అందుకే దానికి చాందీపురా వైరస్ అనే పేరు వచ్చింది. అప్పట్లో 15 ఏళ్ల లోపు పిల్లలు పెద్ద సంఖ్యలో చనిపోయినట్టు నివేదికలు ఉన్నాయి. 6 దశాబ్దాల కిందట వెలుగు చూసిన ఈ వైరస్ ప్రాణాంతకమైనదని నిపుణులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం చాందీపురా వైరస్ గుజరాత్లోని పలు జిల్లాలలోని వ్యాపించింది. దోమలు, ఈగలు, రెక్క పురుగులు వంటి కీటకాల ద్వారా ఈ వైరస్ వ్యాప్తి చెందుతున్నట్లు భావిస్తున్నారు. ప్రధానంగా 2 లేదా 16 ఏళ్ల లోపు వయసు పిల్లలు ఈ వైరస్కు ఎక్కువగా ప్రభావితమవుతారు. వైరస్ సోకిన వారిలో లక్షణాలు త్వరగా బయటపడకపోవడం వల్ల గుర్తించడానికి చాలా సమయం పడుతుంది. అలాగే మరణాల రేటు కూడా 55 నుండి 75% మధ్య ఉంటుంది. ఈ నేపథ్యంలోని అప్రమత్తమైన గుజరాత్ అధికార యంత్రాంగం నివారణ చర్యలకు ఉపక్రమించింది.